ఈ నెల 21 అనగా సెప్టెంబర్ 21, 2025న మహాలయ అమావాస్య. అంతేకాదు, adivaram amavasya వచ్చింది. adivaram amavasya, మహాలయ అమావాస్య కలిసి రావటం వల్ల ఈ రోజుకు అతీంద్రియ శక్తులు ఉంటాయి. ఇది ఎంతో మహిమాన్వితమైన రోజు. ఈ రోజు మీరు తెలియక ఈ తప్పు కనుక చేసినట్లయితే దుష్టశక్తులు మిమ్మల్ని వెంటాడతాయి. ఇక మీకు గండాలు తప్పవు. ఏ పరిహారాలు చేసినా మీ సమస్య మాత్రం తీరదు. ఈ రోజుకు ఎన్నో శక్తులు ఉంటాయి. ఈ రోజున మీరు చేపట్టే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తారు. కానీ కొన్ని కొన్ని పనులు మాత్రం అమావాస్య రోజు చేయకూడదని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అసలు అమావాస్య రోజున ఏ తప్పులు చేస్తే మనకు దుష్టశక్తులు వెంటాడతాయో, లక్ష్మీ కటాక్షం ఉండదు, సమస్యలు ఎదురవుతాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాలయ అమావాస్య తరువాత నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఆదిశక్తి యొక్క వివిధ అవతారాలను ప్రతిరోజు పూజిస్తూ ఉంటారు. పంచాంగం ప్రకారం మహాలయ అమావాస్య పితృపక్షం ముగింపుగా పరిగణిస్తారు. పితృపక్షం రోజుల్లో పూర్వీకుల శాంతి కోసం తర్పణం, శ్రాద్ధం చేస్తూ ఉంటారు. శాస్త్రాల ప్రకారం దుర్గాదేవి ప్రతి సంవత్సరం ఈ రోజున భూమిపైకి వస్తుంది. మహాలయ అమావాస్య రోజు ప్రజలు పవిత్ర నదిలో స్నానం చేసి తర్పణాలు, పిండ ప్రదానాలు, శ్రాద్ధాలు పెట్టి తమ పూర్వీకులను సంతోషపెడతారు. మన పూర్వీకుల అనుగ్రహం లేకుండా ఏ కార్యం సాధ్యం కాదు. వాళ్లను ఆరాధించటం వల్ల వాళ్ళ ప్రత్యేకమైన అనుగ్రహం మనకు కలుగుతుంది. పూర్వీకులు సంతోషిస్తే వారి వంశం సంతోషంగా వర్ధిల్లుతుంది. సనాతన హిందూ ధర్మంలో ప్రతి తిథి ఆచారానికి చాలా ప్రాముఖ్యమైంది. పితృపక్షంలో పూర్వీకుల ఆత్మశాంతి కోసం ఆయా పూర్వీకుల సాంప్రదాయం ప్రకారం దానం, తర్పణం చాలా ముఖ్యమైనవిగా చెప్తుంటారు. ఈ ప్రత్యేకమైన పని కోసం ప్రతి సంవత్సరం పితృపక్షంలో కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తారు. పితృపక్షంలో ఈ 15 రోజుల్లో ప్రజలు తమ పూర్వీకుల అనుగ్రహం పొందటానికి శ్రాద్ధ కర్మలను నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం పితృపక్షం భాద్రపద మాసంలోని బహుళ పాడ్యమి నుండి మహాలయ అమావాస్య వరకు ఉంటుంది. ఈ పితృపక్షం సమయంలో ఏ శుభకార్యాలు కానీ శుభకార్యాలు అనుకోవటం కానీ అస్సలు చేయకూడదు. గృహప్రవేశం, కొత్త ఇల్లు లేదా కొత్త వాహనం కొనుగోలు వంటి కార్యక్రమాలు చేయకూడదు. ఈ రోజుల్లో పూర్వీకులను ప్రసన్నం చేసుకోవటానికి, వారి వారి ఆశీర్వాదం పొందటానికి అనేక చర్యలు తీసుకుంటారు. పితృపక్షంలో పిండ ప్రదానం చేస్తారు. పూర్వీకుల ఆత్మశాంతి కోసం శ్రద్ధ వహించాలి. శ్రద్ధతో చేసేదే శ్రాద్ధం. అమావాస్య రోజు సాయంత్రం లక్ష్మీదేవికి స్త్రీలు పూజలు చేస్తారు. ఇలా చేయటం వల్ల వాళ్లకు సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. అంతేకాదు, భర్త ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవిస్తారని అలా పూజిస్తారు. కొంతమందికి అమావాస్య అంటే చాలా భయం. ఆ రోజు ఏ పనులు మొదలు పెట్టకూడదని, ఏ పనైనా మొదలు పెడితే అది జరగదని, కీడు జరుగుతుందని నమ్ముతారు.
కానీ అమావాస్య రోజున ఏ పనులు చేసినా చాలా విజయవంతంగా ఫలితాన్ని ఇస్తాయి. కొంతమంది అమావాస్య రోజే వారు చేసే పనులు ప్రారంభిస్తారు. ఇది పురాతన కాలం నుండి వస్తున్నదే. పూర్వం మహాభారతంలోని పాండవులు ఏవైనా పనులు మొదలుపెట్టాలన్నా అమావాస్య తిథి గురించి ఎదురు చూస్తూ ఉండేవాళ్ళని మన పురాణాల ద్వారా తెలుస్తుంది. అమావాస్య తిథిని వాళ్ళు ఎంతో పవిత్రమైన రోజుగా భావించేవారు. ఉత్తర భారతదేశంలోని ప్రజలు అమావాస్య తిథి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ అమావాస్య రోజు కొత్త పనులు మొదలు పెడతారు. మనకు అదృష్టాన్ని కలగజేసే సిరి సంపదలు ఇచ్చే తల్లి మహాలక్ష్మి. లక్ష్మీదేవికి కూడా అమావాస్య అంటే చాలా ప్రీతికరం. అలాగే మన పెద్దలకు శ్రాద్ధ కర్మలను సరిగ్గా చేయకపోతే వాళ్ళు మరొక జన్మ ఎత్తరని, వాళ్లకు మోక్షం ఉండదని, దానివల్ల మానవుడికి ఎన్నో సమస్యలు వస్తాయని మన పురాణ గాథలు చెప్తున్నాయి. ఏ సమయంలోనైనా శ్రాద్ధ కర్మలు నిర్వర్తించకపోతే ఈ మహాలయ పక్షంలో ఏ రోజైనా సరే మన పెద్దవారికి పిండ ప్రదానాలు శ్రాద్ధ కర్మలు చేస్తే కోటి రెట్ల ఫలితం కలుగుతుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. మహాలయ పక్షంలో పూర్వీకులకు శ్రాద్ధ కర్మలు చేయకపోయినా సరే వాళ్లకు ఇష్టమైన వంటలు వండి వాళ్ళ ఫోటో ముందు ఉంచి వాళ్లకు నమస్కారం చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్లయితే మీ ఇంట్లో ఏ సమస్యలు ఉండవు. అనారోగ్యం, మానసిక ఇబ్బందులు, సంతాన సమస్యలు ఇలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందుల నుండి మీరు బయటపడతారు. పూర్వీకులు మనకు ఆశీస్సులు ఇచ్చే ఈ మహాలయ పక్షం ఎంతో అద్భుతమైన రోజులు. అలాగే మహాలయ పక్షంలో మన పూర్వీకులు ఈ భూమి మీద సంచరిస్తూ ఉంటారు. మన ఇంటి గుమ్మం ముందు నిల్చొని వాళ్ళు మనం ఏమైనా మనం సమర్పిస్తున్నామా లేదా అని చూస్తూ ఉంటారు. అలా గుమ్మం బయట నిల్చొని వాళ్ళు చూసినప్పుడు వాళ్లకు ఇష్టమైన వంటలు లేకపోతే శ్రాద్ధ కర్మలు చేస్తే చాలా మంచిదని మన పురాణాలు చెప్తున్నాయి. మహాలయ పక్షంలో మన సింహద్వారానికి వేప కొమ్మలను పసుపు దారంతో కట్టాలి. ఇలా చేయటం ద్వారా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. శాంతి, ఆర్థిక ఇబ్బందుల నుండి మీరు బయటపడతారు. అమావాస్య రోజు పసుపు, ఉప్పు కలిపిన నీటిని వేప కొమ్మను ముంచి ఇల్లంతా చల్లాలి. ఇలా చేసినట్లయితే మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. పసుపు, ఉప్పు కలిపిన నీటిని చల్లిన తరువాత ఆవు నేతితో ఇంట్లో దీపం పెట్టాలి. ఈ దీపం మీ ఇంట్లో కోటి వెలుగులను నింపుతుంది. అమావాస్య రోజు మీరు కనుక ఈ పనులు చేసినట్లయితే మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే అమావాస్య రోజు ఈ మూడు తప్పులు చేయకూడదని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ మూడు తప్పులు చేయటం వల్ల మీరు ఎన్నో కష్టాలను, బాధలను ఎదుర్కొంటారు. అమావాస్య రోజున ఉదయమే సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. తలస్నానం అంటే తలంటుకోకూడదు. అంటే షాంపూతో కానీ కుంకుడుకాయలతో కానీ తలను రుద్దుకోకూడదు. తల మీద నుండి నీళ్లు మాత్రమే పోసుకోవాలి. అవి కూడా పసుపు, ఉప్పు కలిపిన నీటిని తలస్నానం చెయ్యాలి. ఇలా చేసినట్లయితే మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా బయటకు పోతుంది. అలాగే గోర్లు కత్తిరించుకోవటం, గడ్డం చేయించుకోవటం, అలాగే మాంసాహారం తినటం ఇవన్నీ కూడా చేయకూడదు. మీరు ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది, దరిద్ర దేవత మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఇలా చేయటం వల్ల సకల దేవతల శాపానికి గురవుతారు. amavasya రోజున మీ వంటికి శరీరానికి నూనెను అస్సలు రాసుకోకూడదు. అలా చేయటం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతారు, దోషం తగులుతుంది. కాబట్టి శరీరానికి నూనె మాత్రం రాసుకోకూడదు. చాలా ముఖ్యమైనది ఏంటంటే amavasya రోజు బ్రహ్మచర్యం తప్పనిసరిగా పాటించాలి. భార్యాభర్తల కలయిక వల్ల ఎన్నో దోషాలు కలుగుతాయి. amavasya రోజు భార్యాభర్తల కలయిక వల్ల పుట్టే శిశువు ఎల్లప్పుడూ కష్టాలు ఎదుర్కొంటారని, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఎన్నో ఇబ్బందులకు గురవుతారని మన పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి భార్యాభర్తల కలయిక వల్ల చాలా ఇబ్బందులు తలెత్తుతాయి. amavasya రోజు ఈ నియమాన్ని తప్పనిసరిగా పాటించాలి. అలాగే ఇంటికి నూనెను కానీ నువ్వులు కానీ ఇలాంటి వస్తువులు amavasya రోజు అస్సలు తెచ్చుకోకూడదు. భాద్రపద మాసంలో అమావాస్యను మహాలయ amavasya అంటారు. ఇది అద్భుతమైన పర్వదినమని శివపురాణం, కాళికాపురాణం పేర్కొన్నాయి. పూర్వం ఈ భూమి మీద జనం పుట్టటమే కాని మరణం లేక భూభారం పెరిగిపోతుంది. ఎంత వయసు వచ్చినా జనాలకు మరణం లేక జనాలు విచ్చలవిడిగా పెరిగిపోతున్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువును ఈశ్వరుణ్ణి శరణు వేడగా అప్పుడు ఈశ్వరుడు బ్రహ్మదేవుడితో ఇలా అంటాడు, ఈ జనం కేవలం పుట్టటం తప్ప ఇక్కడ నుండి వేరే లోకాలకు వెళ్ళకపోవటం వల్ల ఈ భూమండలమంతా భారం పెరిగిపోతుంది అని బ్రహ్మదేవుడితో చెప్పాడు. దానికి బ్రహ్మదేవుడు ఆ మహాశివుణ్ణి ఏదైనా మార్గం చెప్పమని కోరగా ఇదే భాద్రపదమాస amavasya రోజు అంటే మహాలయ amavasya రోజు ఈశ్వరుని నుదుటి నుండి ఒక నల్లటి భయంకర ఆకారంలో ఒక స్త్రీ పుట్టుకొచ్చింది. ఆ స్త్రీయే మృత్యుదేవత. ఆ మృత్యుదేవత ఈశ్వరునితో ఇలా అంది, తండ్రి ఈశ్వర, నన్ను ఏం చెయ్యమంటావు అని అడిగింది. దానికి ఈశ్వరుడు, ఈ రోజు నుండి బ్రహ్మదేవుడు నీకు తండ్రి, బ్రహ్మదేవుడు ఏం చెబితే అది చెయ్యి అంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆమెను తన పుత్రికగా స్వీకరించి ఆమెతో ఇలా అంటాడు, ఓ మృత్యుదేవత, నా సృష్టిలో చిన్న పొరపాటు జరిగింది. జనాన్ని నేను పుట్టిస్తున్నాను కాని చంపటం లేదు. ఈ రోజు నుండి ఆ జనాల్ని నువ్వు సంహరించు. వారు ఎంతకాలం బ్రతకాలో నేను వారి నుదుటన రాస్తాను. అలా ఆయువు తీరగానే వారి ప్రాణం తీసేయి. అలా ప్రాణం తీసి పాపాలు చేసిన వారిని నరకానికి పంపు, పుణ్యాలు చేసిన వారిని స్వర్గానికి పంపు, ఉత్తముల్ని మా లోకానికి పంపు అనగానే దానికి ఆ మృత్యుదేవత ఇలా అంటుంది, ఈ సంహారం నా వల్ల కాదు, అందరి శాపనార్థాలు నాకు తగులుతాయి, ప్రాణం తీసే ఈ పనిని నేను చెయ్యను అంటుంది.
దానికి బ్రహ్మదేవుడు, నీకు పాపం అంటదు, సృష్టికర్తలమైన మేమే నిన్ను ఆజ్ఞాపించాము, ఇది సృష్టి ధర్మం అంటాడు. అయినా మృత్యుదేవత వినలేదు. దానికి బ్రహ్మ, ఇది నీ కర్తవ్యం, తప్పక చెయ్యాలి అని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు మృత్యుదేవత నుండి కన్నీళ్లు వస్తాయి. వాటిని బ్రహ్మదేవుడు దోసెట్లో పట్టుకొని ఈ భూమి మీద చల్లాడు. అందులో నుండి భయంకరమైన నిమిత్తువులు పుట్టుకొచ్చాయి. దాంతో మృత్యుదేవతతో బ్రహ్మ ఇలా అంటాడు, ఈ నిమిత్తువులు వెళ్ళి ప్రజల్ని పట్టుకుంటాయి, అప్పుడు ప్రజలు చస్తారు, నువ్వు వారి ప్రాణం తీయి, నిన్ను ఎవరూ తిట్టరు అన్నాడు. ఈ నిమిత్తువులే రోగాలు కారణాలు. ఒక వ్యక్తి చనిపోతే ఏదో ఒక కారణం, అంటే ఒక రోగం రావటం, ప్రమాదం జరగటం, ఒకరినొకరు కొట్టుకోవటం, వారికి వారు ఆత్మహత్య చేసుకోవటం, ఇలా కారణాలు జనాలకు తెలుస్తాయి. ఇలా ఫలానా కారణం వల్ల జనం చనిపోయారని వారు అనుకుంటారు, కానీ నీపై నెపం ఉండదు, నిన్ను ఎవరూ నిందించరు అంటాడు. ఖచ్చితంగా ఏదో ఒక కారణం వల్ల వారు చనిపోతారు కాబట్టి నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ నిమిత్తవులే రోగాలు కారణాలు అంటాడు. అందుకే ఎప్పటికీ ఎవరైనా చనిపోతే ఫలానా కారణం వల్ల చనిపోయారని జనం మాట్లాడుకుంటారు, కానీ మృత్యువు వారికి గుర్తురాదు, మృత్యువును తిట్టరు. కాబట్టి మృత్యుదేవత, ఈ నిమిత్తవులు నీ కన్నీళ్ల నుండి పుట్టాయి, నీకు ఎటువంటి నిందా రాదు అంటాడు. దానికి మృత్యుదేవత సరేనని తాను ఎవరినైనా చంపే ముందు ఈ నిమిత్తవులను పంపి రకరకాల కారణాల వల్ల వారు చనిపోగానే వారి ప్రాణాల్ని మృత్యుదేవత తీసేసేది. అప్పుడు జనమంతా విపరీతంగా మరణించటం మొదలుపెట్టారు. ఇక అప్పుడు లోకంలో మరణాలు ఎక్కువయ్యాయి. అప్పుడు మళ్ళీ జనమంతా కలిసి ఈశ్వరుణ్ణి భక్తితో ప్రార్థించారు. దానికి ఆ మహాశివుడు ఇలా ప్రాణాలు అధికంగా పోవటానికి మృత్యుదేవత తన ప్రభావాన్ని ఎక్కువ చూపిస్తుందని గ్రహించాడు. ఇలా జనం వెంట వెంటనే చనిపోతుంటే దీనిని మహాలయము అంటారు. అంటే తొందరగా లయమవ్వటమని అర్థం. కాబట్టి ఇలా తొందరగా చనిపోకుండా ఒక క్రమ పద్ధతిలో వారి వారి ఆయుష్ పూర్తిగా తీరేదాకా బ్రతికేలా ఒక విధానాన్ని నేను ఈ రోజు నుండి ఏర్పాటు చేస్తాను అని ఈ రోజు అంటే భాద్రపద మాసంలో amavasya రోజు, అంటే మహాలయ amavasya రోజు ఈ వ్రతం చేస్తే వారి యొక్క అపమృత్యు దోషాలు తొలగి దీర్ఘకాలం ఆయురారోగ్యాలతో జీవిస్తారని ఈశ్వరుడు మహాలయ amavasya వ్రతం గురించి చెప్పాడు. ఈ మహాలయ amavasya రోజు తెల్లవారుజామున లేచి తలస్నానం చేసి నీలం లేదా తెలుపు వస్త్రాలు ధరించాలి. నుదుటున విభూది పూసుకొని తరువాత త్రిమూర్తుల పటం పెట్టుకొని, అంటే మహాలయ amavasya రోజు త్రిమూర్తులున్న దేవతా పటాన్ని పూజించాలి. ముందు విఘ్నేశ్వరుణ్ణి పూజ చేసి ఆ తరువాత 3 రకాల కూరగాయలు తీసుకోవాలి. అంటే కంద, బచ్చలి, తోటకూర లేక అరటికాయ, ఈ మూడింటిని త్రిమూర్తులకు నివేదన చేయాలి. ఇక భక్తి శ్రద్ధలతో విష్ణువు యొక్క అష్టోత్తర శతనామాలు ఈశ్వరుని యొక్క అష్టోత్తర శతనామాలతోటి ఆ ఇద్దరినీ అర్చించాలి. బ్రహ్మదేవుడికి అష్టోత్తర శతనామాలు లేవు. ఇక ఈ కూరగాయలను స్వయంపాకంగా ఒక పండితుడికి ఇవ్వాలి. ఈ రోజు ఇలా చేస్తే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. దీర్ఘకాలం అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో జీవిస్తారని సాక్షాత్తు ఆ మహాశివుడే జనులతో చెప్పిన రహస్యమిది. అలానే ప్రపంచ ప్రళయం కూడా ఈ భాద్రపద మాసంలో మహాలయ అమావాస్య రోజు వచ్చింది. ఇలా ప్రపంచం అంతమయ్యే సమయంలో భయంకర అగ్నిజ్వాలలు 100 సంవత్సరాలు భూమిని కాల్చివేస్తాయి. ఈ భూమి మీద సమస్త జీవరాశి కూడా బూడిదైపోతుంది. అప్పుడు మళ్ళీ 100 సంవత్సరాలు ఏకధాటిగా వర్షం కురుస్తుంది. ఆ జలప్రలయంలో లోకమంతా కొట్టుకుపోతుంది. దీనికి మహాలయము అని పేరు. కాబట్టి ఎవరైతే మహాలయ అమావాస్య రోజు ఈశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తే 100 ఏళ్ళు అగ్నిలో కాలకుండా, 100 ఏళ్ళు వర్షంలో కొట్టుకుపోకుండా ఈశ్వరుడి దగ్గరకు శరీరంతో కానీ లేదా ఆత్మతో కానీ వెళతాం. మళ్ళీ సృష్టి మొదలైందాకా ఆ మహాశివుడి దగ్గరే ఉంటాం. అందుకే మహాలయ అమావాస్య ఎంతో గొప్పది. కాబట్టి మహాలయంలో నాశనం కాకుండా ఉండాలంటే ఈ మహాలయ అమావాస్య రోజు ఇప్పుడు చెప్పిన విధంగా ఎవరైతే చేస్తారో వారు నిండు నూరేళ్లు జీవించటంతో పాటు శివసాయుజ్యాన్ని పొందుతారు. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజు త్రిమూర్తులను భక్తితో ఇలా ప్రతి ఒక్కరూ పూజించటం చాలా మంచిది. ఇది ఆ మహాశివుడు చెప్పిన పరమ రహస్యం. భూమి మీద ఉన్న ప్రాణులన్నీ రెండు కనులతోనూ చూడలేని ఆత్మలను కాకి మాత్రం ఒంటి కంటితోనే చూడగలిగి ఆ ఆత్మలకు సమాచారం అందించే వరం పొంది ఉంది. కాబట్టే శివునిలాగా శ్మశానంలోనే సంచరిస్తూ పిండాలను ఆరగిస్తూ కావు కావుమని ఆ సమాచారాన్ని ఆత్మలకు తెలియజేస్తుంది. ఒకవేళ కాకులు పిండాలను ముట్టకుంటే ఆత్మలు తృప్తి పొందక శాంతి లేక ఎక్కడెక్కడే తిరుగుతూ బాధపడతాయి. కాబట్టి పిండాలను కాకులు మాత్రమే తినాలి. దీని వెనుక పురాణ వివరణ తెలుసుకుందాం. మన హిందూ సాంప్రదాయంలో కాకికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. కాకి కూడా 3 అద్భుత వరాలు పొందినట్లు సౌరపురాణం మరియు పద్మపురాణం చెప్తున్నాయి. మరి కాకి పొందిన ఆ అద్భుత వరాలు ఏంటో మనం ఈ రోజు తెలుసుకుందాం. కాకులు పితృదేవతలకు ఆహారాన్ని అందించే పవిత్ర జీవులు. సౌర పురాణం ప్రకారం చాలా కాలం క్రితం ఈ కాకుల్లో ఒక కాకి సూర్యుడి గురించి ఘోర తపస్సు చేసింది. ఆ కాకి యొక్క అద్భుత తపస్సుకు సూర్యుడు మెచ్చి సూర్యుడు ప్రత్యక్షమయ్యాడు.
ఇక కాకి ఎంతో సంతోషించి సూర్యుణ్ణి పలు విధాలుగా స్తుతించింది. ఇక సూర్యభగవానుడు కాకిని ఇలా అడిగాడు, కాకులలో ఉత్తమమైన కాకి, నీ తపస్సు నాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. నీ తపస్సుకు కారణమేంటి అని అడిగాడు. దానికి కాకి ఇలా చెప్పింది, ఈ సృష్టిలో ప్రతి ప్రాణి ఒక్కొక్క వస్తువును ఒక్కొక్క జీవిని, అది పక్షో జంతువో వాహనంగా చేసుకున్నారు. నేను భూలోకంలోని మలిన పదార్థాలు సేకరించే జాతిని. నాకు ఈ లోకంలో ఎంతో అవమానం జరుగుతుంది. అందరూ మానవులు నన్ను తిడుతున్నారు. నా అరుపు కూడా వారికి ఎంతో అసహ్యంగా ఉంటుందంటున్నారు. నన్ను దగ్గరకు కూడా రానివ్వటం లేదు. కాకా అని అసహ్యంగా అరుస్తుందంటున్నారు. నాకు మా జాతికి కూడా గుర్తింపు రావాలి. నేను కూడా ఎవరికో ఒకరికి వాహనం అవ్వాలని ఎంతో కోరికగా ఉంది. నన్ను అనుగ్రహించండి అని సూర్యుడితో విన్నవించుకుంది కాకి. అప్పుడు సూర్యుడు కాకి చెప్పిందంతా విని ఎంతో జాలిపడ్డాడు. కాకిని భూలోకంలో ఇంత నీచంగా చూస్తున్నారా, పాపం ఎంత బాధపడి ఉంటుందో అని అనుకొని ఇలా అన్నాడు, ఓ ఉత్తమమైన కాకి, నీకు నేను 2 వరాలు ఇస్తున్నాను. పితృదేవతలకు పెట్టే పిండం కేవలం కాకులు మాత్రమే తినుగాక. కాకులు తింటే మాత్రమే ఆ ఆహారం పితృదేవతలకు ఆహారమై వెళ్ళుగాక. ఇది మొదటి వరం. అంటే మనం పితృదేవతలకు పిండం పెట్టి ఆ అన్నం ముద్ద కనుక కాకికి పెడితే అది కాకి తింటే, కాకి తిన్న వెంటనే ఈ ఆహారం పితృదేవతలకు ఆహారం అవుతుంది. వారికి కడుపు నిండుతుంది. కాకి ఇక్కడ పిండమన్నం తింటే చాలు, అక్కడ పితృదేవతలకు త్రేన్పులు వస్తాయి. వారికి సంతృప్తి కలుగుతుంది. వారు ఆశీర్వదిస్తారు. ఇది మొదటి వరం. ఇక రెండవ వరం, నా కుమారుడు శనిదేవుడు ఉన్నాడు. ఆయన దగ్గరకు వాహనంగా వెళ్ళటానికి జంతువులు పక్షులు భయపడుతున్నాయి. నువ్వేం భయపడాల్సిన పనిలేదు. ఆయన కరుణాస్వరూపుడు. నీవు ఈ రోజు నుండి ఆయనకు వాహనంగా ఉండు. దాని ద్వారా నీకు భూలోకంలో ఎనలేని గుర్తింపు ఉంటుంది. శనిదేవునికి ఈ భూలోకంలో ఎంతో పేరుంది. ఆయన్ను తలుసుకుంటే ఆయన వాహనమైన నిన్ను కూడా తలుసుకుంటారు. ఆయన పూజలో భాగం కూడా నీవు అవుతావు. నీకు ఆహారం పెడితే శనిదేవుడు ఎంతో ఆనందిస్తాడని రెండవ వరం ఇచ్చాడు. దాంతో కాకి శనిదేవుడికి ఆ రోజు నుండి వాహనమైంది. ఈ విధంగా సూర్యుడు 2 వరాలు ఇవ్వటం వల్ల కాకికి భూలోకంలో గుర్తింపు వచ్చింది. ఇక పద్మపురాణం ప్రకారం కొంతకాలం పోయాక కాకులన్నీ శనైశ్వరుణ్ణి ఇలా అడిగాయి, కేవలం చనిపోయిన వారి పిండం తినటం వల్ల వారి ఆకలి తీరుతుంటే మాకు భూలోకంలో రావాల్సినంత కీర్తి రావటం లేదు. ఇంకొక వరం కూడా ప్రసాదించండి ప్రభు అని శనిదేవుణ్ణి కాకులన్నీ అడిగాయి. దానికి శనైశ్వరుడు ఇలా అన్నాడు, ఎక్కడైనా సరే దేవాలయంలో కానీ ఇంట్లో కానీ నైవేద్యంగా పెట్టిన అన్నం లేదా పదార్థాలు మీకు ఆహారంగా వేస్తే, మీరు దాన్ని తింటే దేవతలందరికీ సంతృప్తి కలుగుతుందని, అలా పెట్టిన వారికి దేవతలు వరాలు ఇస్తారని శనిదేవుడు వరం ఇచ్చాడు. ఇక అప్పట్నుంచి కాకి దైవారాధనలో భాగమయ్యింది. ఇంట్లో లేదా దేవాలయంలో దేవుడికి పెట్టిన నైవేద్యాన్ని కాకులకు భూలోకంలో పెట్టటం మొదలుపెట్టారు. దాంతో ఆ కాకులకు ఈ భూలోకంలో ఎంతో కీర్తి వచ్చింది. దానికి కాకులన్నీ ఎంతో సంతోషించాయి. కాబట్టి కాకికి ఆ సూర్యభగవానుడు మరియు శనిదేవుడు ఇచ్చిన 3 వరాలు ఇవే. పితృదోషాలు అనేవి అనేకం ఉన్నాయి. 24 రకాల పితృదోషాలు ఉన్నాయి. ఈ పితృదోషాల ప్రభావం ఉద్యోగం మీద, మీ కెరీర్ మీద, వ్యాపారం మీద, వివాహం మీద ఉంటుంది. అలానే దాంపత్యంలో గొడవలు, సంతాన సమస్యలు, ఇలా అనేక సమస్యలు ఉంటాయి. మానసిక, ఆర్థిక, శారీరకం, కుటుంబం, వ్యాపారం, కెరీర్, విద్య, ఇలా అనేక సమస్యలు ఈ పితృదోషాల వల్లే వస్తాయి. ఇలా 24 పితృదోషాలు ఉంటాయి. వాటిల్లో కొన్ని తెలుసుకుందాం. పితృకారక గ్రహం రవి. ఈ రవికి భద్రశత్రువుగా ఉండే గ్రహం శని. కాబట్టి 12 స్థానాల్లో రవి ఎక్కడైనా ఉండని ఆ రవిని శని చూస్తున్నాడు అంటే శనికి 3 చూపులు ఉంటాయి. మూడవ చూపు, ఏడవ చూపు, 10వ చూపు. అందులో 10వ చూపు అంటే అది ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మూడవ చూపుతో ఉంటే ప్రభావం తక్కువగా ఉంటుంది. ఏడవ చూపుతో ఉంటే సాధారణ ప్రభావం ఉంటుంది. అంటే రవిపైన శని చూపు కానీ, రవితో శని కలవటం కానీ ఇలాంటివి ఉంటే అవి పితృదోషాలు అవుతాయి. దీంతో పాటుగా ఛాయాగ్రహాలు 2 ఉన్నాయి. అవి రాహుకేతువు. కాబట్టి రవితో రాహు కలిసినా, రవితో కేతువు కలిసినా, ఏ స్థానంలో అయినా సరే కలిసినా సరే పితృదోషాలు వస్తాయి. ఇలా 24 రకాల పితృదోషాలు ఉన్నాయి. ఈ పితృదోష పరిహారానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాల్లో సింపుల్గా ఉండే ఒక మార్గం తెలుసుకుందాం. శ్రాద్ధకర్మలప్పుడు పిండాన్ని కాకికి పెడతారు. ఎందుకంటే మరణించిన వారు తృప్తి చెందటానికి, అంటే పితృదేవతల తృప్తి చెందటానికి ఇలా పెడతారు. అలానే పితృదోషాలు పోవటానికై కాకికి ఈ విధంగా కాకుండా వేరే విధంగా పెట్టాలి. ఈ మహాలయ పక్షంలో మీ మరణించిన పెద్దలకు ఏమి ఇష్టమో అవి వండి ఒకే ప్లేట్లో కాకికి పెట్టాలి. అంటే వారికి ఇష్టమైన 4 లేదా 5 రకాలు ఒక ప్లేట్లో పెట్టి గ్లాస్ నీరు కూడా కాకులకు పెట్టాలి. అవి కాకులు తిన్నాయంటే ఈ మహాలయ పక్షంలో మీ పితృదేవతలకు ఆకలి దప్పిక తీరినట్లే.
వారు సంతోషంగా మిమ్మల్ని దీవించి వెళ్తారు. ఇలా కాకికి పెట్టే సందర్భంలో 3 సార్లు శం శనైశ్చరాయ నమః అని అనుకోండి. ఇలా కనుక ఈ మహాలయ పక్షంలో లేదా ఈ మహాలయ అమావాస్య రోజు చేస్తే మీ పితృదేవతలు సంతోషించి దీవించి వెళ్తారు. లేదా ఉండ్రాలను కాకికి పెట్టాలి. ఈ కార్యక్రమం మధ్యాహ్నం చేస్తే చాలా మంచిది. ఇలా గణపతికి ఎంతో ఇష్టమైన ఈ ఉండ్రాలను కాకికి పెడితే పితృదేవతలు సంతోషిస్తారు. ఏ జాతకుడైతే వారి జాతకంలో పితృదోషంతో బాధపడుతున్నాడో లేదా పితృదేవతల ఆశీర్వాదం తీసుకోవాలని కోరుకునేవారు కూడా ఈ మహాలయ పక్షంలో ఇలా పెట్టవచ్చు. ఈ విధంగా చేస్తే పితృదోషాలు తొలగిపోతాయి. భాద్రపద బహుళ పాడ్యమి మొదలైన వెంటనే పితృలోక ద్వారాలు తెరుచుకున్నాయి.
ఆకలి, దాహం, ఈ చీకటి, ఈ శూన్యం ఇంకెన్నాళ్ళు? యుగాలు గడిచిపోయినట్లుంది. చుట్టూ ఉన్న ఈ చలి నా ప్రాణాన్ని తొలిచేస్తోంది. ప్రాణం ఉంటే కదా, కనీసం అనుభవించడానికి ఒక శరీరం కూడా లేదు.
శాంతించు మిత్రమా వీరభద్రం. మన ఆవేదన ఎవరికి వినిపిస్తుంది? ఇది మనం చేసిన కర్మల ఫలం, మనం దాటాల్సిన లోకం.
శాంతమ్మా, ఎలా సాధ్యం సూర్యనారాయణ? భూలోకంలో ఉన్నప్పుడు కడుపు నిండా తిని హాయిగా బతికాం. ఇక్కడికి వచ్చాక కనీసం ఒక్క నీటి చుక్క కోసం, ఒక్క మెతుకు కోసం అలమటించడం ఎంత నరకంగా ఉందో నీకు తెలియడం లేదా?
తెలుస్తోంది మిత్రమా. అందుకే ఈ రోజు కోసం ఎదురుచూస్తున్నాను.
ఈరోజా? ప్రతిరోజు మనకు ఒకేలా లేదా? ఈ చీకటి, ఈ బాధ తప్ప మనకేముంది?
లేదు వీరభద్రం, ఈ రోజు వేరు. ఈరోజు భాద్రపద బహుళ అమావాస్య. భూలోకంలో దీన్నే మహాలయ అమావాస్య అంటారు. పితృదేవతలకు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. మనకు పితృలోక ద్వారాలు తెరుచుకుంటాయి. మనం మన వారి దగ్గరికి వెళ్లే అవకాశం లభిస్తుంది.
మనవారా? ఎవరున్నారు నాకు? బతికున్నప్పుడు నా పిల్లలకు ఆస్తులు పంచాను, అంతస్తులు కట్టించాను. కాని నా సంస్కారం పంచలేకపోయాను. నా పేరు మీద ఒక్క పిడికెడు అన్నం పెడతారన్న నమ్మకం నాకు లేదు. వాళ్ల పుట్టినరోజులు, పెళ్లి రోజులు వాళ్లకు గుర్తున్నాయేమో కాని నేను పోయిన తిథి వాళ్లకు గుర్తుంటుందా?
నిరాశపడకు మిత్రమా. ప్రేమ, బంధం అనేవి కేవలం భౌతికమైనవి కావు. రక్త సంబంధం మరణం తర్వాత కూడా కొనసాగుతుంది. ఈరోజు మన వారసులు మనల్ని తలుచుకుని శ్రద్ధతో పెట్టే పిండం, వదిలే తిలోదకాలు మన ఆకలి దప్పులను తీరుస్తాయి. మనకు శక్తినిచ్చి పైలోకాలకు వెళ్లే మార్గాన్ని సుగమం చేస్తాయి.
ఆ శ్రద్ధే గదా లేనిది.
నా పెద్ద కొడుకు వ్యాపారంలో మునిగిపోయుంటాడు. చిన్నవాడు విదేశాల్లో భార్యాపిల్లలతో సంతోషంగా ఉన్నాడు. వాళ్లకి శ్రాద్ధకర్మల గురించి ఎవరు చెప్తారు? చెప్పినా వాళ్లు నమ్ముతారా? ఇదంతా మూఢనమ్మకం అని కొట్టిపారేరు.
ఆహా, ఆ మంత్రఘోష వింటున్నావా? నా మనవడు, నా మనవడు నా పేరు తలుచుకుంటున్నాడు. దర్భలు చేతిలో పట్టుకుని నల్ల నువ్వులు నీళ్లతో నాకు తర్పణం వదులుతున్నాడు. ఆ నీటి స్పర్శ నాకు తగులుతోంది వీరభద్రం. నా ఆత్మ శాంతిస్తోంది.
నాకెవరూ కనిపించడం లేదే. నా పేరెవరూ పిలవడం లేదే. నా కొడుకు ఇల్లు నిశ్శబ్దంగా ఉంది. వాళ్ళు ఈరోజేదో విహారయాత్రకు వెళ్ళినట్లున్నారు. నన్ను పూర్తిగా మర్చిపోయారు. నేను బ్రతికున్నప్పుడు వాళ్లకోసం ఎంత కష్టపడ్డాను. వాళ్ల భవిష్యత్తు కోసం నా ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయలేదు. కాని ఈరోజు.
బాధపడకు మిత్రమా. ఒక్కోసారి మన కర్మలే మనల్ని వెంటాడతాయి. మనం బతికున్నప్పుడు మన పెద్దలకు మనం ఏం చేశామో మన పిల్లలు మనకు అదే చేస్తారు. ఇదే కదా ప్రకృతి నియమం.
నిజమే, మా నాన్నగారికి నేను సరిగ్గా కర్మకాండలు చేయించలేదు. పని ఒత్తిడి, సమయం లేదని సాకులు చెప్పాను. ఆ పాపమే నన్నిప్పుడు ఈ ప్రేతరూపంలో బంధించిందా? నాకు విముక్తి లేదా? ఈ ఆకలి దప్పుల నుండి నాకు మోక్షం లేదా?
నాకు తెలిసిన బంధువులు, తెలియని బంధువులు, గత జన్మలలోని బంధువులు, ఇంకా ఎవరైతే నా నుండి తర్పణాన్ని ఆశిస్తున్నారో వారందరూ తృప్తి చెందుగాక.
ఆహా, ఏంటిది ఈ చల్లదనం, ఈ తృప్తి? ఎవరో నన్ను తలుచుకున్నారు. నా బంధువులు కాదు, నా పిల్లలు కాదు, కాని ఎవరో పుణ్యాత్ముడు నాలాంటి దిక్కులేని ఆత్మల కోసం ప్రార్థించాడు. ఆ ఒక్క మెతుకు నా యుగాల ఆకల్ని తీర్చినట్లుంది. ఆ ఒక్క నీటి చుక్క నా గొంతును తడిపినట్లుంది.
చూశావా మిత్రమా, ఇదే మన ధర్మం గొప్పతనం. కేవలం మనవారే కాదు, కరుణామయులైన పుణ్యాత్ములు చేసే త్యాగం కూడా మనల్ని చేరుతుంది. అందుకే అంటారు, శ్రాద్ధకర్మ అంటే కేవలం మన పూర్వీకులకే కాదు, యావత్ పితృగుణానికి తృప్తినిస్తుంది.
అవును సూర్యనారాయణ, ఈరోజు నాకు తెలిసొచ్చింది, ఆస్తిపాస్తుల కన్నా మనం మన పిల్లలకివ్వాల్సింది సంస్కారం. బంధాలను గౌరవించడం నేర్పాలి. పితృదేవతలను స్మరించుకోవడం మన బాధ్యత అని చెప్పాలి. లేకపోతే నాలాగే వాళ్లు కూడా భవిష్యత్తులో విలపించాల్సి వస్తుంది.
సమయం ఆసన్నమవుతోంది. భూలోక ద్వారాలు మూసుకుంటున్నాయి. మన ప్రయాణం కొనసాగించాలి. నీకు ఆ పుణ్యాత్ముడి వల్ల కొద్దిగా శక్తి లభించింది. దాన్ని వృధా చేసుకోకు. మోక్షమార్గం వైపు దృష్టిపెట్టు.
తప్పకుండా మిత్రమా, వచ్చే ఏడాదైనా నా పిల్లలకు జ్ఞానోదయం కలిగి నన్ను తలుచుకుంటారని ఆశిస్తాను.
భూలోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ తమ పితృదేవతల రుణం తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ల తృప్తే వాళ్ల వంశానికి రక్ష.
కాబట్టి మహాలయ అమావాస్య కేవలం ఒక ఆచారం కాదు, అది మన మూలాలను గుర్తు చేసే ఒక పవిత్రమైన బాధ్యత. మన పూర్వీకుల ఆశీస్సులు మన వంశాన్ని కాపాడతాయి. వారిని శ్రద్ధతో స్మరించుకోవటం మనందరి కర్తవ్యం.